యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో స్ముర్నలో ఉన్నటువంటి సంఘపు దూతకు ఏం చెప్పాడు? స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము. స్ముర్నలో ఉన్న సంఘపు దూత అంటే స్ముర్నలో ఉన్నటువంటి ఆ యొక్క సంఘములో పరిచర్య చేసేటువంటి పరిచారకుడికి వ్రాసినటువంటి ఉత్తరము. స్ముర్నలో ఉన్న సంఘపు దూత అని వ్రాయబడింది. స్ముర్నలో ఉన్న సంఘానికి దూత అంటే ఆ దైవ సేవకుడు. ఇలాగూ వ్రాయము, మొదటివాడను కడపటివాడునై ఉండి మృతుడై మరలా బ్రతికి బ్రతికినవాడు చెప్పు సంగతులేమనగా. చూసారా, మొదటివాడు అనగా అర్థము ఆయన సృష్టి నిర్మించబడక మునుపు, సృష్టి ప్ర ప్రారంభము కాక మునుపు ఉన్నవాడు. కడపటివాడు అంటే ఇక తర్వాత వచ్చేటువంటి వ్యక్తులు కూడా లేరు. అంటే మరలా మానవులను రక్షించటానికి వచ్చేటువంటి వ్యక్తి కూడా లేడు. మృతుడై మరలా బ్రతికినవాడు చెప్పు సంగతులేమనగా, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును, నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము. ఇక్కడ యూదులు అనేటువంటి పదాన్ని ఉపయోగించారు. చూసారా, ఈ యొక్క స్ముర్నలో ఉన్నటువంటి సంఘములో, స్ముర్న అనే పట్టణంలో ఉన్నటువంటి సంఘములో యూదులు తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును. అంటే ఎవరి వల్ల కలుగుతుంది వారికి అవమానం అంటే సాతాను సమాజము వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును, నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము. చాలామంది ఈ లేఖనాన్ని చూసినప్పుడు ఒకడు మళ్ళీ యూదుడైతే క్రైస్తవుడు కాదు కదా, ఏ వ్యక్తి అయినా మరి క్రైస్తవుడు అయిన తర్వాత మరలా యూదులని చెప్పుకోకూడదు కదా. అందుకే పౌలు గారు కొన్నిసార్లు మనము ఆ బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మీరు ఎలా మరలా మూలపాఠాల వైపు తిరుగుతారు, మరలా మిమ్మల్ని మూలపాఠాల వైపు తిప్పినవాడెవడు అని పౌలు గారు చెప్తున్నారు. అయితే ఇక్కడ వాళ్ళు తాము యూదులమని చెప్పుకొనుచు, వాళ్ళు చెప్పుకొనుచున్నారు, తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక వాళ్ళు యూదుల వలె కాకుండా ఎలా ఉన్నాడు, సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును.
అందుకని పదవచనంలో, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు, పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. చాలామంది బైబుల్ ఎప్పటికి కూడా ప్రకటన గ్రంథంలో ఉన్నప్పటికి కూడా ఆ స్ముర్నలో ఉన్నటువంటి ఆ దైవ సేవకుడికి దేవుడు వ్రాయించినటువంటి ఓ పత్రిక. అందుకే స్ముర్నలో ఉన్నటువంటి సంఘానికి, సంఘపు దూతకు ఇలాగ వ్రాయము. సంఘపు దూత అంటే ఆ సంఘానికి పరలోకంలో ఉన్న దేవదూతలు కాదు, ఆ సంఘంలో ఉన్నటువంటి పరిచారకుడికి ఇలా వ్రాయము. ఆ సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఒక పత్రిక వ్రాయము. అయితే మీకు కొన్ని దినములు శ్రమలు వస్తాయి, అయితే మీరు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. ఏ వ్యక్తికి కూడా జీవ కిరీటము ఇవ్వాలంటే నమ్మకముగా జీవించాలి. ఒక వ్యక్తి నమ్మకముగా లేకుండా జీవ కిరీటము దేవుడు అనుగ్రహించడు. ఆ వ్యక్తి నమ్మకం అనేది దేవుని దేవుని ఎదుట నమ్మకముగా జీవించాలి. అందుకే పౌలు గారు తిమోతికి కూడా పలుమార్లు చెప్పుచుంటాడు, మంచి పోరాటం పోరాడాను, నా విశ్వాసాన్ని కడముట్టించానని. అలాగే ఈ యొక్క స్ముర్నలో ఉన్నటువంటి క్రీస్తు సంఘానికి చెప్పేటువంటి మాట ఏంటంటే, నీవు నమ్మకముగా ఉంటే నీకు జీవ కిరీటం ఇస్తాను. సంఘములతో ఆత్మ చెప్పుచున్నవాడు చెప్పు మాట చెవిగలవాడు వినుగాక, జయించువాడు రెండో మరణము వలన ఏ హానియు చెందదు. అయితే ఈ స్ముర్నలో ఉన్నటువంటి ఆ దైవజనుడికి ఈ యొక్క పత్రిక వ్రాసేటప్పుడు ఏం చెప్పుచున్నాడంటే, నీ శ్రమలను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతానపు సమాజము వారి వలన నీకు కలుగు దూషణను నేను ఎరుగుదును, నువ్వు పొందబోవు శ్రమలకు భయపడకుము. అంటే వీరు క్రైస్తవులు అనబడినటువంటి వారు, మరలా యూదులమని చెప్పుకొనుచున్న వారు, సాతాను సమాజము వారికి నీవు భయపడకము, నీకు కలిగే అవమానమును దూషణ నేను ఎరుగుదును, నీవు పొందబోవు దూషణ పొందబోవు శ్రమలకు భయపడకుము. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండము. అంటే పది దినములంటే దాని అర్థము పది దినములంటే నిజంగా పది రోజులని కాదు. చాలామంది మనము ఉదాహరణకి రెండు రోజులు నువ్వు ఓపిక పట్టు అంటాం. అంటే పది దినములంటే నిజంగా పది దినములని కాదు. ఆ పదం ఏంటంటే అలంకరణ రూపంలో వ్రాయబడి ఉన్నది. కొద్ది దినములు నీకు శ్రమ కలుగును, అయితే నీవు ఓపిక పట్టి ఉండము. అయితే ఈ స్ముర్నలో ఉన్నటువంటి సంఘానికి చెప్పినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, నీవు నమ్మకముగా ఉండము. ఎప్పటి వరకు? మరణము వరకు నమ్మకముగా ఉండాలి. చాలామంది ఏమంటారంటే, ఉదాహరణకు క్యాథలిక్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చిన్నప్పుడే నూనె పూసి బాప్తీసం ఇస్తారు. సిఎస్ఐ వాళ్ళు ఉన్నారు, చిలకరింపు బాప్తీసం ఇస్తారు. కొంతమంది జెండా కింద బాప్తీసం ఇస్తారు. కానీ వీళ్ళు బాప్తీసాలు తీసుకుంటారు, బైబిల్ ప్రకారం అవి చెల్లవు. మామూలుగా అయితే బైబిల్లో ఉంది ఒకే బాప్తీసం, అది క్రీస్తు శరీరంలో తీసుకున్నటువంటి బాప్తీసము. అయితే బైబిల్ ప్రకారం ఏంటంటే మరణమును వాళ్ళంతా ప్రాక్టికల్గా ఉండకుండా బాప్తీసం తీసుకున్న తర్వాత ఇక మన పాపాలన్నీ క్షమించబడినాయి, ఇక మనం ఏం చేసినా మనం పరలోకం వెళ్తాము, ఏం చేసినా మనకు నిత్య జీవము కలుగుతుంది అనేటువంటి భ్రమలో ఉంటారు. కానీ దేవుడు మరణము వరకు నమ్మకము ఉండాలి. ఈ గంటలో మరణిస్తాము అనేంతవరకు మరణం, ప్రాణము పోయేంత వరకు నమ్మకముగా దేవునికి నమ్మకముగా ఉండాలి. చాలాసార్లు ఒకవేళ నువ్వు అరవై సంవత్సరాలు నమ్మకముగా ఉండి మరణ సమయంలో నువ్వు తప్పిపోయినావు అనుకో, అది దేవుని దృష్టిలో చెల్లదు. అందుకనే స్ముర్నలో ఉన్నటువంటి క్రీస్తు సంఘానికి, ఆ సంఘములో ఉన్నటువంటి పరిచారకుడికి ఈ పత్రిక రాస్తున్నాడు. మరణ అంత మరణము వరకు నమ్మకంగా ఉండమని చెప్తున్నాడు. సహోదరులారా, Satya Vakyamu తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.